హ్మ్.
రోజున అసలు మామూలుగా ఒక చిన్నపాటి నటుడుగా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి అసలు అందరికీ కళ్ళు తిరిగే రేంజ్లో pawan kalyan ప్రొడ్యూసర్ అయిపోయి బ్యాక్ టు బ్యాక్ ఆయనతో తీసి వెంటనే జూనియర్ ఎన్టీఆర్తో తీసి ఓ పక్కన నటుడు, ఓ పక్కన నిర్మాతగా ఒక స్థాయికి. bandla ganesh అంటే తెలియని తెలుగువాడు ఎవడైనా ఉన్నాడా?
హ్మ్.
హిందీ వాడు ఎవడైనా రాష్ట్రాల్లో ఉంటే నాకు తెలియదు, కానీ తెలుగువాడు ఎవడైనా ఉన్నాడా bandla ganesh అంటే తెలియని వాడు ఎవడైనా?
హ్మ్. హ్మ్. లేడన్న.
అంత పాపులారిటీ అన్నది అసలు ఈ ప్రయాణం ఇది ఎలా సాధించారు? అసలు మీ వెనకాతలు ఉన్న విజయ రహస్యం ఏంటంటే ఒక్క మాట చెప్పండి నాకు.
ఈ నేను I'm a failure man. మళ్ళా చెప్తున్నా, నేను మీరు అనుకున్నట్టు సక్సెస్ఫుల్ మనిషిని కాదు. నేను ఫెయిల్.
ఏ ఏ విషయంలో ఫెయిల్యూర్ అండి మీరు?
అరే నేను నాకున్న తెలివికి, నాకున్న లౌక్యానికి, నాకున్న దానికి నేను ఎక్కడుండాలన్నా? నేను ఎక్కడుండాలి చెప్పు? నేను తెలివిగా పుట్టడమే నాకు చేసుకున్న పాపమా? ఏం నాకున్న తెలివికి, నాకున్న దానికి, నాకున్న సినిమా మీద నాకున్న కమాండ్ ఎవడకు లేదన్నా, నాకు తెలుసు కదా. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ గురించి నేను చెప్తా. నువ్వు సినిమా డబ్బు ఒక్కటే పెడితే సినిమా తీయటం కాదు కదన్నా. సినిమా అంటే ఏం చెప్పు? ఇరవై నాలుగు క్రాఫ్ట్ల గురించి టక్క టక్క చెప్పు. కథ స్త్రీ పెట్టిన దగ్గర నుంచి ఫస్ట్ కాపీ తీసేదాకా ఏ రోజు ఏమవుద్దో నేను చెప్పగలుగుతా.
అవును, మీకు నాలెడ్జ్ ఉంది, నో డౌట్, దానిలో డౌట్ లేదు. లేకపోతే pawan kalyan లాంటి హీరో ఎందుకు డేట్లు ఇస్తారండి?
ఏ ఏ ఏ చిన్న ఏ చిన్న ట్రాక్లో, ఏ మిక్సింగ్లో మిస్ అయినా, ఏ ఎఫెక్ట్ మిస్ అయినా, ఏ డబ్బింగ్ వాయిస్లో వచ్చినా, ఏ సెట్లో బాగోపోయినా, ఏ కాస్ట్యూమ్ బాగోపోయినా, ఏ మేకప్లో ఎక్కడున్నా, ఏ చిన్న పొరపాటు జరిగినా సినిమా మీద ఇంపాక్ట్ ఉంటుంది.
ఏది పాడైనా ఏది పాడైనా హండ్రెడ్ పర్సెంట్ చాలా దుష్ప్రభావం చూపిస్తుంది సినిమా మీద.
ఒక అద్భుతంగా రాజమౌళి గారి సినిమాలో సీజీ అద్భుతంగా ఉంటుంది, వేరే సినిమాలు అప్ టు మార్క్ ఎందుకు ఉండలేదు, చేసిన వాళ్ళే చేస్తున్నారంటే కమాండ్ ఉండాలి, దాని మీద పట్టు ఉండాలి.
కానీ ఎక్కడ వాళ్ళే ఆల్మోస్ట్ ఆ కమాండ్, ఆ టైము, కాన్సన్ట్రేషను. ఈ ఇప్పుడు ఎక్కడ మీరు అసలు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినంత వరకు గాడి తప్పారండి?
నేనేం గాడి తప్పలా, సినిమా గ్యాప్ ఏంటంటే గ్యాప్ గ్యాప్ ఇద్దామని temper తర్వాత అనుకున్నాను, ఎందుకో అది మనకి అయింది.
గాడి తప్పడం ఇన్ the sense.
సినిమా అన్నా, సినిమా అనేది నా మదర్ అన్న, మా అమ్మకి నేను దూరం అవటం అవుద్దా?
అవును,
ఎట్లా అవుద్ది చెప్పు?
మీరు నోరు మూయించేస్తారు చాలా సులభంగా.
ఎట్లా అవుద్ది చెప్పు? మా అమ్మకి నాకు సంబంధం లేదు అంటే కుదురుద్దా?
కుదరదు.
అమ్మ అమ్మే, సినిమా సినిమానే. ఇవన్నీ కదా ఈ చిన్నమ్మలు పిన్నమ్మలు ఇవన్నీ ఉంటారు పోతారు వీళ్ళందరూ. <laughs> మదరే కదా, తొమ్మిది నెలలు కన్నా కన్న తల్లి తల్లే కదన్నా.
<laughs> చాలా చాలా గొప్ప. అంటే it is a me interview చూసిన వాళ్ళకి కూడా
నాకు ఇష్టం సినిమా తీయటం ఇష్టం, సినిమా రంగంలో ఉండటం ఇష్టం.
ఎప్పటి నుంచి
నేను నాకు రంగం నేను వచ్చింది అన్న నిజంగా చెప్తున్నా, నేను సినిమా రంగంలో ఏ ఎవరిని పొగడయ్యే మెహర్బానీ కోసం కాదు. నాకు chiranjeevi, నేను సినిమా కేవలం నేను నిజంగా చెప్తున్నా, నేను సినిమా రంగం వచ్చిందే chiranjeevi గారిని చూడటానికన్నా. నేను హైదరాబాద్ వచ్చి మా chiranjeevi చూడొచ్చు హైదరాబాద్ వెళ్తే అన్న ఫీలింగ్తో షాద్నగర్ నుంచి వచ్చాను.
అవును, నాకు తెలుసు, నాకు అది నాకు తెలుసు, అది నాకు తెలుసు, అది నాకు తెలుసు.
వంద కదా వంద సార్లు అని ఉంటా నేను ఆయన చూడటానికి.
ఎస్,
ఆయన చూడొచ్చా, ఆయన చూడొచ్చా, ఆయన ఎంత గొప్పోడంటే అన్న, మాస్టర్ షూటింగ్ ఇది గుర్తుపెట్టుకో.
తెలుసు. అన్నపూర్ణ స్టూడియోలో సార్.
మాస్టర్ షూటింగ్లో ఎక్కడ శ్రీశైలం డ్యామ్ మీద షూటింగ్ చేసాం.
సాంగ్ అయిపోయింది. అయిపోయినాక ఆయన క్యారివ్యాన్లో ఆయనకు ఒక బస్సు ఉండేది.
అవును, ఆయనే మొట్టమొదటి ఉన్న క్యారీవ్యాన్ ఉన్నది ఆయనకి.
బస్సు ఏ ఆయన హైదరా ఇండస్ట్రీ తెలుగు ఇండస్ట్రీకి స్టైల్ తీసుకొచ్చింది ఆయన.
ఆయనే.
ఏ అమ్మ ఎవడు ఏదో మాట్లాడతారు
అందరిదే అందరూ caravan
style ఇట్లా ఉండొచ్చు. అప్డేట్ యాపిల్ యాపిల్ ఫోను ఏంటో మెగాస్టార్ అది
ఎప్పటికప్పుడు అప్డేట్ అయిపోతుంటుంది, ఆటో అప్డేట్ అది.
ఆ, యాపిల్ ఫోన్ ఏందో మెగాస్టార్ అది chiranjeevi గారు అది.
Perfect, perfect.
ఆయన కారెక్కాం ఎక్కించుకున్నాడు. అప్పుడు chiranjeevi గారితో గడపటం అంటే ఏంటప్పుడు అంత బాగుండేవాడు ఆ- ఆ షూటింగ్ టైంలో. కారు ఎక్కితే ఆయన అంత గొప్పవాడంటే పాపం చచ్చిపోయి ఎక్కడున్నాడు. నేను, వేణుమాధవ్, ఉత్తేజ్, తిరుపతి ప్రకాష్, నలుగురివి, శివాజీ ఉమ్, ఐదుగురు ఉన్నాం.
శివాజీ కూడా
అసలు మాట్లాడుకుంటూ వస్తుంటే ఆయన మాతో పిల్లాడైపోతాడు కదా ఆయన. అప్పుడు ఇంటికి పిలిచి ఇద్దు అని అట్లా బాగుండేవాడు కదా. పిలుస్తుంటే పాపం శివాజీ వాడు గుర్తుందో లేదో నాకు తెలియదు. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం మేము పర్వాలా వినోదం యాక్ట్ చేసాం కొంచెం. నేను ఎప్పుడూ నాకు నాకు భగవంతుడి వల్ల నేను మంచి హ్యాపీ, నాకు ఏ విధమైన ఆర్థిక ఇబ్బందులు నాకు ఉండేవి కాదు, ఉండవు కూడా. నాకు నాకు అంత ప్లానింగ్ ఉంటుంది నాకు. ఉంటే వీడియో చెప్తే గబక్కన లేచి ఆ క్యారివ్యాన్లో ఆ బస్సులో పైన ఒకటి ఓ డాష్ బోర్డ్ లాంటి దాన్ని తీసి ఒక చిన్న బ్యాగ్లో ఒకటి తీసి ఓ పదివేలు ఎంత డబ్బులు ఎంత ఉన్నాయన్న, ఎంత ఇరవై ఐదేళ్ల కిందట. ఆ?
ఎప్పుడు ఇరవై ఐదు కన్నా ఎక్కువ
ఎక్కువ అనుకుంటా. మాస్టర్ గారు తీసి ఆ కట్ట ఆడికి ఇచ్చి ఉంచుకొని ఇచ్చాడు.
ఎవరికి? శివాజీకి?
శివాజీకి, చిరంజీవి గారు. మా నాకైతే అన్న అసలు ఈయన మనిషేనా, ఈయనమ్మ దేవుడా అంటే ఏంటన్నా ఒక నిమిషంలో అన్నీ తీ ఉంచుకోరా, ఉంచుకో శివ, ఉంచుకో అని జేబులో పెట్టాడా.
గ్రేట్ నిజంగా. I know lot many థింగ్స్ అట్లా.
మరి వీళ్ళమ్మ ఊరకే పెద్ద ప్లానింగ్ ప్లానింగ్ చేస్తే ప్రాజెక్ట్ కట్టొచ్చు అన్న, బ్లాక్ బస్టర్ కొట్టలేమన్నా.
అబ్బా, What word.
ఆ? కాదన్నా, ప్లానింగ్ చేస్తే ప్రాజెక్ట్ కట్టొచ్చు, మంచి విల్లాస్ కట్టొచ్చు.
Blockbuster
ప్రా ప్లానింగ్ లేసి మాస్టర్ ప్లాన్ వేస్తే ప్రాజెక్ట్ కట్టొచ్చు, పొలం కొనొచ్చు, కానీ బ్లాక్ బస్టర్ ఎట్ట కొడతా కొట్టా ఉన్నా అంతేగాని అది అది chiranjeevi గారు.
బిల్డింగ్ కట్టొచ్చు కానీ.
అందుకని
really.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.